ధీరజ్ అయితే తన డ్యూటీ చేసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంటికి వచ్చేసరికి ప్రేమ అయితే ఎదురు చూస్తూ ఎదురు కూర్చుని ఉంటుంది. ఇక ధీర ధీరజ్ అయితే డోర్ తీయడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఏంటి డోర్ రావడం లేదు అసలు అని చెప్పేసి ధీరజ్ అయితే గట్టిగా తోస్తూ ఉంటాడు. అయినా డోర్ రాకపోవడంతో అసలు డోర్ రాకపోవడం ఏంటి అని ధీరజ్ అడిగేసరికి రాత్ నేను మార్నింగ్ చెప్పింది కదా శివగామిని వల్లి ఆర్డర్, అందుకే డోర్ రాదు క్లోజ్ చేసేసారు అని అనేసరికి అవునా అని చెప్పేసి ధీరజ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఇంటికి వచ్చి ప్రశాంతంగా తినేసి పడుకోవడానికి కూడా నాకు మనశ్శాంతి లేదా అని చెప్పేసి ధీరజ్ అయితే అనేసరికి ప్రేమ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది ధీరజ్ మాటలకి. ఆకలి వేస్తుంది, ఆకలి ఆకలి తీరడానికి ఏదైనా మార్గం చూడవే, ఇంట్లోనే ఏదైనా తినడానికి తేవే అని చెప్పేసి ధీరజ్ అయితే అనేసరికి ప్రేమ అయితే ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇవేంటి ఈడి ఈడికి ఇప్పుడు ఆకలి ఎలా తీర్చాలి అనేది అనుకుంటూ ఉంటుంది. అలా ఏంటి అలా చూస్తున్నాం, ఆకలి తీరడానికి ఏదో ఒక మార్గం చూడొచ్చు కదా, ఆకలి చంపేస్తుంది అని చెప్పేసి ధీరజ్ అయితే చాలా దీనంగా ప్రేమని అడిగేసరికి ప్రేమ అయితే ఇక ధీరజ్ ఆడిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంట్లో ఆ వస్తువు ఆ వస్తువులన్నీ ఎలాగో నువ్వు కూడా నాకు అలానే అని చెప్పేసి ధీరజ్ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. బాధపడినా సరే ధీరజ్ అంత దీనంగా ఆకలి గురించి అడిగేసరికి ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటుంది. ఇప్పుడు ధీరజ్ ఆకలి ఎలా తీర్చాలి అనేది ఆలోచిస్తూ ఉంటుంది ప్రేమ. ధీరజ్ని చూస్తూ ఉండిపోతుంది దీనంగా.